రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో జనసేన తెలుగుదేశం బిజెపి ఉమ్మడి ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ పాల్గొన్నారు. ఆత్మీయ సమావేశం మారిన రాము నివాసం వద్ద భారీ జన సమీకరణతో వచ్చే ఎన్నికల్లో దోసకాయలపల్లి గ్రామం నుండి భారీ మెజారిటీ తీసుకురావాలి అని ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకి గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అఖండ విజయం చేకూర్చాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు మద్దతు పలకడం పార్టీకి కలిసి వచ్చే విషయమని పలు నాయకులు తెలియజేశారు. అదేవిధంగా వీరితో పాటు మార్ని రాము, కంటికేశ్వరరావు, మింగి లక్ష్మీనారాయణ, మార్ని బుజ్జి, మద్దిపాటి వెంకన్నదొర, సూదిని సుబ్బారావు, మార్ని సూరికుమార్, కర్రీ రాజారావు, దారా రాము, దండంగి రాము, సుదీనా గంగాధర్, మద్దిపాటి శైలు, కత్తి సోమరాజు, ఎంఆర్పీఎస్ తదితర నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దోసకాయలపల్లిలో ఏదైతే మా ఎన్డీఏ కూటమి తరఫున, మా ఎమ్మెల్యే అభ్యర్థి తరఫున మేము ఇక్కడ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. అయితే రోజు రోజుకి ప్రజల నుంచి ఒక ఆ స్పందన ఏదైతే ఉందో రోజు రోజుకి పెరుగుతుంది. అంటే ఈ స్పందన ద్వారా మాకు స్పష్టంగా తెలిసే విషయం ఒకటి ఏంటంటే, ప్రజా వ్యతిరేక మన ప్రభుత్వం పైన ప్రజల్లో చాలా వ్యతిరేకత అనేది స్పష్టంగా కనిపిస్తుంది. రానున్నది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కానివ్వండి, అటు కేంద్రంలో కానివ్వండి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు ఏర్పరచబోతున్నాయి అనేది చాలా స్పష్టంగా మాకు రోజు రోజుకి కూడా అర్థమవుతుంది. ముఖ్యంగా 2 రోజుల క్రితం ఏదైతే జగన్ గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారో పూర్తి స్థాయిలో ప్రజల్ని కానివ్వండి, వైఎస్ఆర్ పార్టీ క్యాడర్ని కానివ్వండి నిరాశపరిచిందని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటునే విషయం. ఒక పక్కన వారి మేనిఫెస్టో అయితే మరో పక్కన సంక్షేమం మరియు అభివృద్ధితో కలకూడినటువంటి మా ఎన్డీఏ మేనిఫెస్టో మాత్రం పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని మేము భావిస్తున్నాం. రానున్న రోజుల్లో మెరుగైన ఏదైతే సంక్షేమ పథకాలు వీరు అందిస్తున్నారో వాటికి మెరుగుదిద్ది ఇంకా బాగా మంచి సంక్షేమ పథకాలు అందించబోతున్నాం అనేది ప్రజలు నమ్ముతున్నారు. ఒక పక్కన సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, యువత బాగుంటుంది, రైతాంగం బాగుంటుంది అని చెప్పేసి ప్రజలు దృఢంగా నమ్మి మాకు చాలా పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నారని చెప్పేసి మేము నమ్ముతున్నామండి. తప్పనిసరిగా ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారు పెద్ద మెజారిటీతో ఇక్కడ రాజానగరం ఎమ్మెల్యే కాబోతున్నారు. ఒక రాజమండ్రి పార్లమెంటరీ అభ్యర్థినిగా ఇప్పుడు ఉన్నటువంటి పురంధరేశ్వరి గారు కూడా తప్పనిసరిగా అఖండ మెజారిటీతో గెలవబోతున్నారని ధీమా వ్యక్తం చేస్తున్నాం. Thank you.
ఈరోజు కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో ఈ యొక్క మార్ని రాము గారు, అదేవిధంగా మార్ని బుజ్జి గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ గ్రామంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ సమావేశానికి ఈ గ్రామంలో ఉన్నటువంటి కులాలకు అతీతంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నుండి వందలాది మంది హాజరయ్యి వారి యొక్క అభిమానాన్ని, ఎన్డీఏ కూటమి పట్ల నమ్మకాన్ని పెద్ద ఎత్తున చాటుకోవడం జరిగింది. ప్రజల నుంచి మంచి ఆదరాభిమానాలు లభిస్తున్నాయి. రోజు రోజుకి గ్రాఫ్ బాగా పెరుగుతుంది. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ విజిట్ చేసిన దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభ అయిన దగ్గర నుంచి రోజు రోజుకి పెరుగుతుంటే, మొన్న 2 రోజుల కిందట దగ్గుబాటి పురంధేశ్వరి మేడం కూడా నగరం మండలం అంతా కూడా పర్యటన చేశారు. వారు రోడ్ షో చేశారు. వారు రోడ్ షో ఇంకా ఊపునిచ్చి రాజానగరం నియోజకవర్గంలో మంచి ఎన్డీఏకి మంచి ఊపు వచ్చింది. బాగా మెజారిటీ పెరిగే అవకాశాల దిశగా ప్రయాణం చేస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చూస్తే తెలుగుదేశం మేనిఫెస్టో, అదేవిధంగా ఉమ్మడి మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. గతంలో వైసీపీ వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోలో ఏమీ లేదని చెప్పి వైసీపీ వాళ్ళే విస్తుపోయే విధంగా మేనిఫెస్టో ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడా చాలా నిరాశ పడిపోయిన పరిస్థితి ఉంది. ఇంకా ఆ మేనిఫెస్టో వల్ల మొత్తం ఇంకేమీ లేదనేది క్లియర్గా అర్థమైపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కేంద్ర నాయకులు కొంతమంది కలిసి ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అద్భుతమైన ఉమ్మడి మేనిఫెస్టో అది. ప్రజలకి అన్ని విధాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధితో కూడిన సంక్షేమాన్ని అందజేయడానికి మంచి ప్రణాళికతో ముందుకొచ్చారు. అన్నిటికంటే ముఖ్యంగా చూస్తే ఇందులో కొన్ని భవన నిర్మాణ కార్మికులకి, మోటారు కార్మికులకి, కుల వృత్తుల వారికి అందరికీ కూడా ఒక మంచి ప్రాధాన్యత ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇది. సంజీవినిలాగా ఈ యొక్క వైద్యం అనేది ప్రతి పేదవాడికి అందాలని చెప్పి పూర్తి స్థాయిలో ఆ యొక్క మేనిఫెస్టో ఉంది. అదేవిధంగా విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధి, రాష్ట్రంలో రాజధాని, ప్రతి ఒక్క విషయంలో కూడా సాగునీరు, తాగునీరు ప్రతి ఒక్కడికి అన్ని రంగాల వారికి ఉపయోగపడే విధంగా, అది ఎంతలా ఉపయోగపడుతుందంటే అవసరం ఉన్నవాడికి అక్షయ పాత్రలా ఉండే విధంగా ఈ ఉమ్మడి మేనిఫెస్టో ఉంది. ఈ ఉమ్మడి మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి విషయాలు ఖచ్చితంగా అమలు చేయడానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో అర్జీలు స్వీకరించి ప్రజలందరి దగ్గర నుంచి ఉన్న సమస్యలను దృష్టిలో పెట్టుకుని, వాళ్ళ యొక్క బడ్జెట్ను దృష్టిలో పెట్టుకుని, రాబోయే వనరులను కూడా దృష్టిలో పెట్టుకుని ఒక మంచి మేనిఫెస్టో కని విని ఎరగని రీతిలో ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో ద్వారా ప్రజలకు మరింత సేవలు, మంచి సేవలు అందుతాయి.
గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఎంత మోసం చేసిందో, ఆ మోసానికి ఎంత నష్టపోయారో చూస్తే మనం 25 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిన పరిస్థితి ఉంది అభివృద్ధిలోని. అలాంటి దానికి ఈ మేనిఫెస్టో ద్వారా ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత రాబోయే 5 ఏళ్ళలో మళ్ళీ అదంతా తిరిగి తీసుకొచ్చి ప్రజలందరూ కూడా ఆనందంగా సంతోషంగా అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎన్డీఏ కూటమి ఉంది. మంచి మెజారిటీతో గెలవబోతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతాం అనేది ఖచ్చితంగా మంచి మెజారిటీ సీట్లతో గెలుస్తారు ఆయన. కేంద్రంలో కూడా మోడీ గారు కూడా ముచ్చటగా మూడోసారి ఆయన కూడా ఖచ్చితంగా ప్రధానమంత్రి అవడం ఖాయం.